నంద్యాల పట్టణంలో ఎరువులు మరియు పురుగుల దుకాణాలను నంద్యాల జిల్లా వ్యవసాయ అధికారి రాజశేఖర్, ఏవో ప్రసాదరావు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పలు ఎరువు షాపులను, పురుగుల మందుల దుకాణాలలో పలు పత్రాలు, రిజిస్టర్లు, బిల్ బుక్స్ మరియు నిల్వలు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ అధికారి రాజశేఖర్ మాట్లాడుతూ పురుగు మందుల దుకాణదారులు రోజు స్టాక్ బోర్డు అప్డేట్ చేయాలని, అదేవిధంగా బుక్ స్టాక్ బుక్ నిల్వలు మరియు గ్రౌండ్ నిల్వలు ఒకే విధంగా ఉండేటట్లు చూసుకోవాలని, అనుమతి ఉన్న యూరియా అధిక రేట్లకు అమ్మితే కఠిన చర్యలు తప్పవని, ఒక రైతుకు ఐదు బస్తాలు మాత్రమే ఇవ్వాలని, రెండు వందల అరవై రూపాయలు ఇవ్వాలని, లేని పక్షాన అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎరువుల దుకాణం వారు వ్యవసాయ శాఖ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
యూరియా ఇదేనా?
Urea sir.
ఈరోజు వచ్చిన యూరియా ఇదే. ఓకే.
లెక్కనోలే
యూరియా మేము చెప్పేంత వరకు ఐదు కంటే ఎక్కువ.
టోటల్ టోటల్ యూరియా సార్ ఇంతవరకు
టోటల్ ఈరోజు ఈ ఈ స్టాక్ మూడు వందల డెబ్బై ఏడులోది కాదు, మూడు వందల డెబ్బై ఏడు బ్యాగులు వస్తే పొద్దున్న నుంచి
ఈ ఆహా. మూడు ఉన్నాయి సార్. నిన్న
ఎక్కువ ఏమి మీది ఇంకా అక్కడ
ఆడ కూడా ఉంది సార్, మెయిన్ రోడ్లో ఉంది.
ఫెర్టిలైజర్ ఇన్స్పెక్షన్లో భాగంగా వైశాని ఫెర్టిలైజర్స్లో ఉన్నాము. సో దాదాపుగా మూడు వందల డెబ్బై రెండు బ్యాగులు ఈరోజు మనకు క్రిబ్కో యూరియా వచ్చింది. వెరిఫై చేస్తున్నాము. ఇప్పటి వరకు ఒక యాభై బ్యాగ్స్ మాత్రమే రైతులు తీసుకున్నారు. తర్వాత మనకు అనుసంధానంగా మహానంది మండలము, బండాత్మూరు మండలాల్లో ఎక్కువగా ఆ యూరియా అవసరం ఉన్నట్టుగా గుర్తించడం జరిగి నిల్వలు ఎక్కువగా మనకు ఆర్బీకేల ద్వారా కూడా పంపడం జరుగుతూ ఉంది. సో ఇన్ కేస్ ఎవరైనా యూరియా తీసుకుంటే ఈ గుళికలు తీసుకోండి, లేకపోతే ఇంకొక ఎరువు తీసుకోండి, లేకపోతే ఇంకొకటి అంటే ఎరువు తప్ప మిగతా అంటే ఎరువు కానీ అవి ఏవైనా ప్రోడక్ట్ ఆ బయో కానీ ఇంకా ఏవైనా సరే అంటగట్టినట్టయితే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురావాలని కోరుతున్నాం. రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించుకోవాలా. తర్వాత యూరియా అవసరం ఉంటే దొరకని పక్షంలో సంబంధిత ఆర్బీకేకి కానీ, ఆర్బీకే సిబ్బందికి కానీ, వ్యవసాయ అధికారికి కానీ, లేదంటే ఏడీకి కానీ తెలిపినట్లయితే ఖచ్చితంగా మేము మరి యూరియా అందించేదానికి మా దగ్గర బఫర్ స్టాక్స్ కూడా ఉన్నాయి. రైతులు ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. తర్వాత డీలర్లకు కూడా మరి హెచ్చరిక ఏంటంటే రైతు యూరియా కొరత ఉందని చెప్పి కృత్రిమ కొరత చేయడం కానీ, దాన్ని ఆసరా చేసుకొని ఇతర వ్యాపారం చేయడం కానీ చేస్తే చట్టప్రకారమైనటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. ఈవెన్ లైసెన్స్ సస్పెన్షన్ కాదు కదా, క్యాన్సలేషన్ చేసేదాన్ని కూడా మేము వెనకాడమని మరి అందరికీ కూడా డీలర్లకు కోరుతున్నాం. మీరు ఎటువంటి పరిస్థితుల్లో క్రైసిస్ మాత్రం సృష్టించొద్దండి, కృత్రిమ కొరతను కలగజేయొద్దు, రైతులకు ఆందోళనకరంగా చేయొద్దని అందరినీ కోరుకుంటున్నాం. రైతులు అవసరం కొద్దీ ఎకరాకు మూడు బస్తాలు మాత్రమే యూరియా వాడుకోవాలా. అంతకంటే ఎక్కువ వాడుకుంటే ఆ తెగుళ్ళు ఎక్కువై లేదంటే చీడపీడలు ఎక్కువవుతాయి. రాబోయే రోజుల్లో వర్షం కొంచెం అట్లా పడితేనే పంట మరి మొత్తము నేల మట్టం కావడానికి ఆస్కారం ఉంది కనుక కేవలం యూరియా మీదనే ఆధారపడకుండా మిగతా కాంప్లెక్స్ ఎరువులు, డిఏపి, ఎస్ఎస్పి ఈ మందులను కూడా ఎరువులను కూడా వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.